V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్స్డ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే మాకు ఉరే దిక్కు అంటూ మెడకు ఉరితాళ్లను కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు మున్సిపల్ కార్మికులు. తెనాలి మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మున్సిపల్ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో టెంట్ వేసి అందులో 5 రోజులుగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం 12 గంటలకు కార్మికులు మెడకు ఉరితాళ్లు తగిలించుకొని మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి, పట్టణం నుండి అటుగా వెళుతున్న ప్రజానీకానికి వినూత్నంగా తమ నిరసనను తెలియజేస్తూ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మిక సంఘం నాయకుడు మంగళగిరి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేస్తూనే మరోపక్క పోటీ కార్మికుల చేత పనులు చేయిస్తూ మాలో మాకు ఘర్షణ వాతావరణాన్ని సృష్టిస్తూ మున్సిపల్ కార్మికులను మభ్యపెట్టే ప్రయత్నం చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఒక ప్రక్క కార్మిక ప్రభుత్వాన్ని చెప్పుకుంటూనే మరో ప్రక్క కార్మికుల్ని మోసం చేస్తున్నారంటూ తీవ్రంగా దుయ్యబట్టారు. ఇప్పటికైనా చర్చలకు కార్మిక నాయకులతో ప్రభుత్వం సంప్రదించి మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, మున్సిపల్ కార్మిక నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. 26,000, 26,000, 20,000, సమాన పనికి సమాన వేతనం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల యొక్క సమ్మె 5వ రోజు చేరింది. ఈ సందర్భంగా మేము మున్సిపల్ కార్మికులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చర్చల పేరు మీద కాలయాపన చేస్తూ మరోవైపు పోటీ కార్మికుల్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో పోటీ కార్మికుల్ని వందలాది రూపాయలు ఒక కార్మికులకి వెచ్చించి పోటీ కార్మికులు తీసుకొచ్చి సమ్మెని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తూ మరోవైపు చర్చల పేరు మీద మమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది కార్మిక వర్గం గమనిస్తూ ఉంది. ప్రభుత్వం ఈ రకంగా ద్వంద్వ వైఖరిని అవలంబిస్తూ కార్మిక వర్గ ప్రభుత్వం అని చెప్పుకుంటా ఉంటూ మరోవైపు కార్మికుల్ని మోసం చేయడానికి కావాల్సినటువంటి అన్ని ప్రయత్నాలు చేయడాన్ని మున్సిపల్ కార్మిక సంఘం సిఐటి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మేము సమస్యలు పరిష్కారం చేయమని కోరుతా ఉన్నాం. ప్రభుత్వంతో ఘర్షణ వాతావరణం కోరుకోవట్లేదు, ప్రభుత్వంతో వివాదాలు కోరుకోవట్లేదు. మేము సామరస్యమైన పరిస్థితుల్లోని సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మేము గత కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని, మీరు ముఖ్యమంత్రి గారిగా ఈ యొక్క పదవిని అలంకరించక ముందు ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్రలో అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉంటే రాష్ట్రం మొత్తం మీద మున్సిపల్ కార్మికులు మీకు వినతిపత్రాలు ఇచ్చాం. అట్లాగే మీరు అసెంబ్లీలో కూడా చెప్పారు, మీరు ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది ప్రస్తుతానికి, మీరు హామీ ఇచ్చారు పర్మిట్ చేస్తామని, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని. మీరు కానీ హామీలు అమలు చేయకపోతే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది మేము అమలు చేస్తామని చెప్పి మీరు దేవాలయంగా భావిస్తున్నటువంటి అసెంబ్లీలో మీరు వాగ్దానం చేశారు. అట్లాగే ప్రజలందరిలో చెప్పారు, మీరు కానీ చేయకపోతే మేము చేస్తాం, మా ప్రభుత్వం వస్తుంది, మీరు 6 నెలలు ఓపిక పట్టండి, ఆ ప్రభుత్వానికి కాదు మా ప్రభుత్వానికి వేయండి, ఒక్క అవకాశం వేయండి, మీ ప్రతి ఓటు మాకు వేయండి, మేము చేస్తామన్నారు. 4.5 సంవత్సరాల నుంచి మీరు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకున్నారు, ఆ ముఖ్యమంత్రి పదవిలో మీరు కూర్చున్నారు. కానీ మమ్మల్ని తీసుకొచ్చి వీధిలో కూర్చోబెట్టారు. వీధులు శుభ్రం చేసే పారిశుద్ధ్య కార్మికులు తెల్లారి ఈరోజు మంచు అనేది లెక్క లేకుండా, ఎండ అనేది లెక్క లేకుండా, మరి తుఫానులు లెక్క చేయకుండా, ప్రకృతి వైపరీత్యాలు లెక్క చేయకుండా, మరి అట్లాగే కోవిడ్ మహమ్మారి ఈ రాష్ట్రాన్ని దేశాన్ని అల్లకల్లోలం చేసే పరిస్థితుల్లో మేము వీధుల్లోకి వచ్చి పనిచేసి కోవిడ్ వారియర్స్గా పనిచేస్తా ఉంటే ఆ రోజు మమ్మల్ని ప్రశంసించినటువంటి ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారు మాతో చర్చించడానికి ఈ సమయం లేకుండా పోయిందంటే మాకు చాలా బాధగా ఉంది. ఈ ప్రభుత్వాలన్నా మేము కోరుకుంది, ఇటువంటి ప్రభుత్వానికే మేము ఓట్లేసింది, ఇటువంటి పాలకవర్గమైనా మాకు కావాల్సి వచ్చింది అని మేము అంతా కార్మికులంగా వేదన పడుతున్నాం, ఆవేదన చెందుతున్నాం. మా ఆవేదనని, మా యొక్క ఇబ్బందులు మేము గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కార్మిక సంఘం నాయకులు చర్చలు పిలవండి, పోటీ కార్మికులు తీసుకొచ్చి కార్మికుల మధ్య కార్మికుల మధ్య ఘర్షణ వాతావరణం తీసుకొచ్చి కూలీల మధ్య కూలీల మధ్య పొట్ట కోసం వచ్చి పనిచేసినట్టు కార్మికుల్ని మా మీద ఉసుకలిపి ఘర్షణ వాతావరణం తీసుకొచ్చి ఈ కొత్త సాంప్రదాయానికి, సంస్కృతికి తెరదించొద్దని చెప్పి మేము చేతులెత్తి ఈ ప్రభుత్వానికి వేడుకుంటున్నాం.